దీంతో పాటు మనం ఒకసారి పంజా సెంటర్లో లోపలికి వెళ్తా ఉన్నాం. లోపలికి వెళ్ళే విధంగా అయితే మనం పలు రకాల హలీం స్టాల్స్, హలీం సెంటర్స్ ఏవైతే ఉన్నాయో హలీం స్టాల్స్, హలీం సెంటర్స్ అయితే మనం చూడడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ KGN royal foods chicken varieties and falooda అని చెప్పేసి మొత్తం టోటల్ ఎన్వి ఐటమ్స్ కానివ్వండి, తర్వాత స్వీట్స్కి సంబంధించిన ఐటమ్స్ కానివ్వండి, అన్నీ కలిపి ఇక్కడ పెట్టారు. ఇక్కడ షాప్ నిర్వాహకులు, షాప్ యజమానులు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకో. షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని సంవత్సరాలు నడుపుతున్నారు, వ్యాపారం ఎలా కొనసాగుతుంది, మీకు
దగ్గర దగ్గర షాప్ పెట్టి, నమస్కారం అండి, నా పేరు షకీల్. దగ్గర దగ్గర షాప్ పెట్టి 15 సంవత్సరాలు అవుతుంది. చాలా బాగా నడుస్తూ ఉండిద్ది ఇది. కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇది ఒక ఆనవాయితీగా మాకు అలవాటు అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఐటెం దొరికిద్ది. చాలా తక్కువ రేట్స్లో మేము కస్టమర్కి అందుబాటులో పెడుతున్నాం. ఇది మటన్ హలీం, చికెన్ హలీం రెండూ ఉంటాయి మన దగ్గర. అలానే మన దగ్గర KFC item, kebab item, ఇలా ప్రతి అరేబియన్ ఐటెం మొత్తం ఉండిద్ది మన దగ్గర. దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల నుంచి నడుపుతున్నాం ఇది.
వ్యాపారం ఎలా కొనసాగుతుంది, ఏమేమి ఐటమ్స్ తయారు చేస్తున్నారు, అవి మీరే తయారు చేస్తున్నారు లేకపోతే బయట నుండి తీసుకొని తయారు చేస్తున్నారు?
లేదండి, బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరు లేరు, మొత్తం సొంతంగా నేనే తయారు చేస్తా. మా మటన్ హలీం ఉంది, చికెన్ హలీం ఉంది, చికెన్ బిర్యానీ ఉంది. చికెన్లో పలు రకాల వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. కబాబ్ ఐటమ్ ఉంది. అలాగే మనకు రుమాల్ రొట్టి, దమ్ చికెన్ కూడా ఉండిద్దండి.
మటన్ ఎంతకు అమ్ముతున్నారు, సేల్ ఎలా ఉంది, మటన్ సేల్ ఎలా ఉంది, ప్లేట్ కానీ అది ఎంతకు అమ్ముతున్నారు,
మార్కెట్ కంటే చాలా తక్కువ అమ్ముతున్నా అండి. 150 రూపాయలు మటన్ మన దగ్గర ఒక ప్లేట్ వచ్చేసి. పార్సల్ కూడా అంతే రేటు. డబుల్ పార్సల్ అయితే మన దగ్గర 300 రూపీస్ సార్.
వ్యాపారం ఎలా కొనసాగుతుంది ఇప్పుడు?
పర్లేదు సార్, చాలా
వ్యాపారం పోయిన సంవత్సరం ఈ సంవత్సరం తేడా ఏముంది, ఏమన్నా ఉందా?
కొద్దిగా డౌన్గానే అనిపిస్తుంది ఈసారి. పోయినసారి కొద్దిగా పర్లేదు.
ఏ ఏ రోజుల్లో ఎక్కువ మంది జనాలు వస్తారు?
వీకెండ్స్లోనే చాలామంది వస్తారండి. మా నార్మల్ డేస్లో కూడా బాగానే ఉంది ప్రజెంట్ అయితే.
హలీం మీరే తయారు చేస్తారా?
మొత్తం సొంత తయారీ అండి, నేనే చేసేది.
హలీం ఎలా తయారు చేస్తారు హలీం?
మటన్ని బాగా ఉడకబెట్టుకొని దాంట్లో స్పైసెస్, మటన్ని బాగా ఉడకబెట్టి దాంట్లో స్పైసెస్ గట్రా వేసుకొని 8 అవర్స్ దాకా ఉడకబెడతాం. దాన్ని మళ్ళీ కుకింగ్ చేసి గోటా వగేరా కొట్టి దానికి దమ్ పెడతాం. ఆ తర్వాత ప్యూర్ ఘీ, ప్యూర్ మటన్ అండి దీంట్లో యూజ్ చేసేది. స్పైసెస్ కూడా ఇక్కడి నుంచి కాదు, హైదరాబాద్ నుంచి వచ్చే స్పైసెస్ యూజ్ చేస్తాం.
ఇక్కడేం దొరకవు మనకి.
దొరికితే కానీ స్పైసెస్ తేడా ఉండిద్ది. అందువల్ల
సుమారు ఎన్ని గంటలు పట్టింది హలీం తయారు చేయడానికి?
యావరేజ్గా ఒక 5 అవర్స్ పట్టిద్దండి. యావరేజ్గా ఒక 5 అవర్స్ పట్టిద్ది. దానికి మళ్ళీ ప్రిపరేషన్ కోసం గోటా కొట్టాలి, దానికి ఒక 2 అవర్స్ పట్టిద్ది. నియర్లీ ఒక 7 అవర్స్ పట్టిద్ది ఇది ప్రాసెస్ మొత్తం.
7 అవర్స్ పట్టింది.
ఈజీగా
ఎలా డైలీ మీకు సేల్ అయిపోతుంది లేకపోతే ఏమైనా మిగలడం అలాంటి కానీ?
అయిపోతుందండి, సేల్ అయిపోతుంది,
ఎందుకంటే సుమారు 40-50 స్టాల్స్ ఉన్నాయి.
డైలీ సేల్ అయిపోతుంది. అంటే మన స్టాల్ని బట్టి యావరేజ్గా వేసుకుంటాం మేము. తక్కువ వేస్తాం కానీ మరీ అంత ఎబో హై ఎక్స్పెక్టేషన్తో వేసుకోము ఇది.
Okay, thank you, thank you, thank you very much.
Okay
ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇక్కడ మనం ఏంటంటే పంజా సెంటర్కి సంబంధించిన హలీం స్టాల్ ఏమైతే ఉన్నాయో హలీం స్టాల్స్ మొత్తం మనం హలీం స్టాల్స్ ఏమైతే ఉన్నాయో హలీం స్టాల్స్ మొత్తం మనం చూసుకోవడం జరుగుతూ ఉంది. ఈ హలీం స్టాల్స్ అన్నీ ఇక్కడ ఎన్వి ఐటమ్స్తో పాటు ఇక్కడ కొన్ని రకాల ఎన్వి ఐటమ్స్ అని మనం చూస్తూ ఉన్నాము. చికెన్కి సంబంధించిన ఎన్వి ఐటమ్స్ కానివ్వండి, చికెన్కి సంబంధించిన వెరైటీ వంటకాలు కానివ్వండి, చికెన్ వంటకాలు కానివ్వండి, స్టిక్ చికెన్, తర్వాత పాప్కార్న్ చికెన్ కానివ్వండి, ఫిష్ ఫింగర్స్ కానివ్వండి, పలు రకాల చికెన్ ఐటమ్స్ లాంటివి ఇక్కడ తయారు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే తెలంగాణ నుండి కానివ్వండి, లేకపోతే నార్త్ సైడ్ నుండి కానివ్వండి, ఇక్కడ తీసుకొచ్చి పలు రకాల వంటకాలు తయారు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎవరైతే తయారు చేస్తూ ఉన్నారో ఇక్కడ నుండే కాదు, నార్త్ సైడ్ నుండి కూడా వచ్చి ఇక్కడ ఉండి ఆ చికెన్కి సంబంధించి చికెన్ స్టిక్స్ కానివ్వండి, చికెన్కి సంబంధించిన పలు రకాల వంటకాలు ఇక్కడ తయారు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా రంజాన్లో సుమారు 5 గంటల నుండి ఇక్కడ ఈ హలీం స్టాల్స్ అనేవి ఓపెన్ అయిపోయి ఉంటాయి. సాయంత్రం 5 నుండి ఈవినింగ్ 12 గంటల వరకు ఇక్కడ హలీం స్టాల్స్ అనేవి ఆన్లో హలీం స్టాల్స్ అనేవి ఓపెన్ చేసి ఉంటాయి.